గంగతో మాట్లాడొచ్చి పడుకున్న చాందినికి నిద్ర రాలేదు. రకరకాల ఆలోచనలు ఆమె మనసుని ఈగల్లా ముసిరి ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి. గంగా, గౌరీ ఇద్దరికీ ఎంత పోలికలున్నాయి. పేర్లు కూడా కావాలని పెట్టినట్లున్నాయి. తను ఊహించినట్లు ఖచ్చితంగా వీళ్ళిద్దరూ కవలలే అయి ఉండాలి. లేకపోతే ఒకే మనిషికి వేషం మార్చినట్టు ఇంత పోలికలు చాలా అరుదు. నిజంగా ఆమె ఈ గంగ తోబుట్టిందైతే ఎంత బాగుండు. ఇలా ఉన్నాయి ఆమె ఆలోచనలు. అడవంతా నిశ్శబ్దంగా ఉంది. భవంతి నిశ్శబ్దంగానే ఉంది. అలసిపోయిన వాళ్ళంతా గాఢ నిద్రలోకి జారిపోయారు. చాందిని ఆ పల్లెని గురించి, ఆ భవంతిని గురించి ఆలోచిస్తోంది. ఎక్కడో పక్షుల రెక్కలు టప్టప్మని కొట్టుకున్నాయి. ఆ నిశ్శబ్ద నిశీదిలో ఆ చిన్న శబ్దమే భయంకరంగా అనిపించింది చాందినికి. హఠాత్తుగా ఓ తీతు అరిచింది. కోరసగా మరికొన్ని అరిచాయి. ఆపై నక్కలు ఊళలు మొదలయ్యాయి. గుడ్లగోబులు వింతగా అరుస్తున్నాయి. ఏ పామునో చూసుండొచ్చు. చాందిని అసహనంగా పక్కమీద దుప్పొర్లింది. ఎంత ప్రయత్నించినా ఆమెకి రెప్ప మూతపడ్డం లేదు. ఛ, ఈ వాతావరణం బాగాలేదు గొణుక్కుంది. ఓసారి లేచి కిటికీలోంచి బయటకు చూసింది. తర్వాత కాసిన్ని మంచినీళ్లు తాగి పక్క మీద కొరిగింది. అరగంట, గంట అలా నిద్రాదేవిని ఆహ్వానిస్తూ కళ్ళు మూసుకుంది. ఆమె కళ్ళు మెల్లగా అంటుకుంటున్నాయి. చక్కని కునుకు ఆమెను ఆవహించింది. ఆమె గాఢ నిద్రలోకి వెళుతుండగా భయంకరమైన కేక, బలవంతంగా పొడిచి చంపుతున్నట్టు వేసిన చావు కేక. త్రుళ్ళిపడి కళ్ళు తెరిచింది చాందిని. మరోసారి అరిచారెవరో. అది ఓ స్త్రీ ఆర్తనాదం. ఆపై ఎవరో పరుగులు పెడుతున్నట్టు మేడ మీద నుంచి అడుగుల శబ్దం. చాందిని లేచి లైటు వేసి హాల్లోకొచ్చింది. ఎవరూ లేరు. తను విన్న అరుపు మేఘనాథ్ కూడా వినిపించి ఉంటుందనుకున్న చాందిని అతను లేకపోవడం చూసి ఆశ్చర్యపోయింది. ఎక్కడో ఓ తీతువు భయంకరంగా అరిచింది. ఎందుకో చాందిని గుండె వేగంగా కొట్టుకుంది. ఆమె అడుగులు మేఘనాథ్ గదికేసి నడిచాయి. తలుపులు దగ్గరగా వేసున్నాయి. బెడ్ లైట్లో అతను మంచి నిద్రలో ఉన్నట్టు కనిపించింది. తెల్లబోయిందామె. తనకి వినిపించిన అరుపు ఇతనికి వినిపించలేదా? లేక తను భ్రమపడిందా? ఆ కేక మళ్లీ వినిపిస్తుందేమో అని చెవులు రిక్కించి నిల్చుంది. కాని ఎలాంటి చప్పుడూ లేదు. బయట కీచురాళ్ల ధ్వని తప్ప అంతటా నిశ్శబ్దంగా ఉంది. తిరిగి వెళ్ళిపోదామా అనుకుంది చాందిని. అయినా వెళ్ళలేదు. చందా! ఎందుకో కళ్ళు తెరిచిన మేఘనాథ్ చాందినిని చూసి ఆశ్చర్యపోతూ లేచాడు. ఆమెకి ప్రాణం లేచొచ్చినట్టయింది. నాథ్, ఆ కేక విన్నావా అంది ఆతృతగా. ఏ కేక అన్నాడతను ఆవులిస్తూ. అదే ఇంతకుముందు ఎవరో స్త్రీ చేసిన ఆర్తనాదం. ఏంటి? త్రుళ్ళిపడ్డాడతను. ఇంతకుముందు ఎవరో ఒక స్త్రీ చావుకేక వేసింది. ఎక్కడా? అదే అర్థం కావడం లేదు. మేడ మీద నుంచేమోనని నా అనుమానం. ఎందుకంటే పైన పరుగులు పెడుతున్నట్టు కూడా అనిపించింది. నీకు వినిపించలేదా?
లేదే. కానీ నేను విన్నాను. ఒక్కసారేనా? మళ్ళీ వినిపించిందా? ఏదో ఆలోచిస్తూ అన్నాడతను. ఒక్కసారే. అరుపుతో మెలకువ వచ్చింది. అప్పుడే పరుగులు పెడుతున్న శబ్దం కూడా అయింది. మేఘనాథ్ నవ్వాడు. ఏంటి నవ్వుతున్నావు? కళ్ళు చిట్లించింది చాందిని. నువ్వేదో కలకనుంటావు. నాద్. అవును చందా, నీకేదో పీడకలొచ్చుంటుంది. అది కాదు నాద్, నేను విన్నాను, అది కల కాదు. ఓసారి వేరేని పిలిచి చెప్దామా అందామె. ఆలోచనలో పడ్డాడతను. ఏం వేరేని లేపుదామా? ఆతృతగా అందామె. అది కాదు చందా, బయట జోసెఫ్ వాళ్ళు పడుకున్నారు, ఇక్కడ నేను పడుకున్నాను. మాకెవ్వరికీ వినిపించని కేకలు నీకు మాత్రం వినిపించాయంటే నీ భ్రమ కాక మరేమిటి? నాది భ్రమ కాదు అరిచినట్టంది చాందిని. పోనీ కల. కల కాదు. అయితే ఏం చేద్దామంటావు? వేరేని లేపి చెబుదాం. వద్దు. అది కాదు నాద్, నాకేదో భయంగా ఉంది బేలగా అందామె. అతను నవ్వాడు మళ్ళీ. చిరాగ్గా చూసిందామె. పోనీ ఓ పనిచేద్దాం, జోసెఫ్ వాళ్ళని లేపడుగుదాం, వాళ్ళకి వినిపిస్తే అప్పుడు వేరేని లేపుదాం. సరే అంది చాందిని. ఇద్దరూ జోసెఫ్ వాళ్ళ దగ్గరకు వచ్చారు. ఇద్దరూ మంచి నిద్రలో ఉన్నట్టు వాళ్ళు కొట్టే గుర్రే చెబుతోంది. అతను చాందిని కేసి చూశాడు. లేపడుగుదాం అందామె. తప్పనిసరిగా వాళ్ళని లేపాడు మేఘనాథ్. కంగారుగా లేచి ఏంటి బాబూ అన్నారు ఇద్దరూ ఒకేసారి. మంచి నిద్రలో ఉన్నారనుకుంటాను అన్నాడు మేఘనాథ్ వాళ్ళకేసి పరిశీలనగా చూస్తూ. అవును బాబు, బాగా అలసిపోయింది కదా, ఏం జరిగింది, ఎందుకు లేపారు అన్నాడు స్వామి కంగారుగా. ఇంతకు ముందేదో కేక వినిపిస్తే నసిగినట్టు అన్నాడు మేఘనాథ్. కేక అన్నాడు జోసెఫ్ అయోమయంగా చూస్తూ. అదే, ఎవరో ఓ స్త్రీ చావుకేక వినిపించలేదు అంది చాందిని. చావుకేక? బిత్తరపోయాడు స్వామి. వాళ్లేం వినలేదని అర్థమైపోయింది మేఘనాథ్కి. మాట్లాడకుండా చాందిని కేసి చూశాడు. ఆమె మొహం వెలవెలపోయింది. నిజంగా తను భ్రమపడిందా లేక కలగందా? లేకపోతే తనకి వినిపించిన కేక వాళ్ళకెందుకు వినిపించలేదు అన్న అనుమానం ఆమె మనసుని తొలిచేస్తోంది. వేరేని లేపుదామా అన్నాడు మేఘనాథ్. వద్దు నీరసంగా అందామె. కాని వద్దు, వెళ్ళి పడుకో అతని మాట పూర్తి కాకుండానే అంది చాందిని. ఏం జరిగింది బాబూ అన్నాడు జోసెఫ్. ఏం లేదులే అంది చాందిని. మంచి నిద్రలో ఉన్నవాళ్ని లేపి ఏం లేదంటే ఎలా చెప్పు అన్నాడతను. 2 క్షణాలు మౌనంగా గడిచిపోయింది. మళ్ళీ అడిగాడు జోసెఫ్. చాందిని తను వింది చెప్పింది. అబే అదేం లేదమ్మా, మీకేదో కలొచ్చినట్టుంది. ఇక్కడికెవరూ రాలేదు. అటు చూడండి, మేడ మీదకెళ్లే తలుపుకి తాళం వేసుంది. తాళం వేసిన ఇంట్లోకి ఎవరు వెళతారు? అది మనం ఇక్కడ ఉండగా. మీరెళ్ళి హాయిగా నిద్రపోండి, మీకేం భయం లేదు అన్నాడు స్వామి.
పోనీ మమ్మల్ని కూడా లోపలికొచ్చి పడుకోమంటారా అన్నాడు జోసఫ్ చాందిని మొహంలోని భావాల్ని చూస్తూ. వద్దొద్దు అందామె గబాల్న. వెళ్ళి పడుకోండి అన్నాడు జోసఫ్. జోసఫ్ వాళ్ళు బయటికెళ్లాక తలుపు దగ్గరగా వేసి మేడ మీదకెళ్లి మెట్లకేసి చూసింది చాందిని. ఎందుకో ఆమె ఒళ్ళు జలదరించింది. అంతవరకు గమనించలేదు కానీ మేడ మీదకెళ్లే గుమ్మం పైన అడవి దున్న మొహం కొమ్ములతో సహా భయంకరంగా ఉంది. దాని కళ్ళు బ్రతికున్న దున్న కళ్ళల్లాగే మెరుస్తున్నాయి. చంద్రా అంటూ భుజాన చేయి వేశాడు మేఘనాథ్. త్రుళ్ళిపడింది చాందిని, భుజాన తాచుపడ్డట్టు. ఏంటి చందా, ఎప్పుడు లేని ఇంత భయపడుతున్నావు అనునయంగా అన్నాడతను. ఆ దున్న బొమ్మ అది నువ్వు చూడలేదా? మేమంతా చూసామే. కానీ పిచ్చి చందా, కాస్త డబ్బున్న వాళ్ళకి ఇదో పిచ్చి. దున్నల్ని పులుల్ని ఇంట్లో ఉంచుకోవాలి అనుకున్నట్టు ఇలాంటి అలంకారాలు చేస్తారు. అదిగాక ఇది అడవిలోని గెస్ట్ హౌసు, అలాంటిది ఇక్కడ ఉండడంలో ఆశ్చర్యం ఏమీ లేదు అన్నాడు మేఘనాథ్ ఆమె మాట పూర్తి కాకుండానే. ఛ, ఇదేం సరదా అంది కాంపరంగా. అతను నవ్వాడు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పిచ్చి, సారీ సరదా. నువ్వు నన్ను గురించే కదా అంది గంభీరంగా అంది చాందిని. అతను నవ్వాడు. ఏం లేదు పద. ఆమె చేయి పట్టుకుని ఆమె మంచం దగ్గరకు తీసుకువెళ్ళాడు. ఇంక నువ్వెళ్ళు అందామె. పోనీ నేను ఇక్కడే పడుకోనా? వద్దు, నువ్వనుకున్నంత పిరికిదాని కాదులే. ఈ విషయంలో భ్రమపడ్డానేమో, అర్థం కావడం లేదంతే నవ్విందామె. ఆమె భయం తగ్గిందని గ్రహించిన మేఘనాథ్, మరైతే నేను వెళ్ళనా అన్నాడు. అలాగే, గుడ్ నైట్. గుడ్ నైట్ అన్నట్టు ఓ మాట అంది చాందిని. ఏంటి అన్నట్టు చూశాడతను. ఇప్పుడు జరిగిందేం వీరయ్యకు గాని గంగగాని తెలియనియద్దు. అంటే అంటే ఏంటి నేను విన్న కేకను గురించి? అలాగే, పొద్దున్నే స్వామి వాళ్ళ కూడా చెప్పు, ఈ సంగతి పూర్తిగా మర్చిపోమని. అలాగే, కానీ చెప్తే ఏం? వద్దంతే. సరే వస్తాను. ఓకే, సారీ, మీ అందరికీ నిద్రాభంగం కలిగించాను. గొప్పేలే, పెద్ద సారీ చెప్తోంది. తమాషాగాని వెళ్ళిపోయాడు మేఘనాథ్ తన గదిలోకి. చాందిని మంచం మీద కొరిగింది. లైటు తీయలేదు. ఆమెకంతా అయోమయంగా ఉంది. కాస్త సిగ్గుగా కూడా ఉంది అందర్నీ లేపినందుకు. కానీ ఎంత కాదనుకున్నా ఎవరో స్త్రీ అరవడం కలకాదు, నిజమనిపిస్తుంది ఆమెకి. మళ్లీ ఎవరైనా నడుస్తున్న శబ్దం కానీ ఎవరైనా అరిచిన అరుపు కానీ వినిపిస్తుందేమో అని రెప్ప వెయ్యకుండా పడుకుంది. కానీ ఆమె ఊహించినట్టు ఎలాంటి శబ్దాలు వినిపించలేదు. అయితే నాది భ్రమే కాదు, ఏదో పీడకలా అనుకుంది. అలా అనుకున్నాక కాస్త మనసు కుదుట పడింది. అలా ఆలోచిస్తుండగానే గంగ కాఫీ కప్తో వచ్చి గుడ్ మార్నింగ్ చెప్పి, అమ్మాయిగారు కాఫీ రెడీ అంది.
తెలతెలవారుతుండగానే పల్లె పూర్తిగా మేలుకొంది. పగలు అంజనం వేసి చూసినా కనిపించని మగాళ్లు కంగారుగానూ హడావిడిగానూ పల్లె నుంచి పరుగులు తీస్తున్నారు. అడవి కూడా మేలుకొంది. రకరకాల పక్షులు వింత వింతగా అరుస్తూ తిండి కోసం ఎగిరిపోతున్నాయి. పల్లెలోని ఆడపిల్లలంతా ఆవులిస్తూ ఒళ్ళు విరుచుకుంటూ తూలుతూ వేప పుల్లలు పెట్టి పళ్ళు తోముకుంటున్నారు. ఎల్లమ్మ కూడా దంతధావనం ముగించి ఇంటి ముందున్న మంచం మీద కూలబడి డబ్బులు లెక్కబెట్టుకుంటోంది. ఒకరిద్దరు ఆడపిల్లలు తొంగి చూశారు. నిద్రలేమి వల్ల వాళ్ల కళ్ళు ఎర్రగా మంకెన పువ్వుల్లా ఉన్నాయి. ఒళ్ళు విశ్రాంతిని, కళ్ళు నిద్రని కోరుకుంటున్నాయి. అత్తా అంటూ వచ్చింది గౌరీ. ఆమె చేతిలో పెద్ద బిందెలాంటిది ఓ డజను గాజు గ్లాసులో పళ్ళు ఉన్నాయి. చాయ్ తాగు అంది గౌరీ ఓ గ్లాసులో వేడివేడి టీ పోసి ఎల్లమ్మకిస్తూ. ఎల్లమ్మ అందుకుంది చిన్నగా నవ్వుతూ. మరో 2 నిమిషాల కల్లా అందరూ బిలబిల్లాడుతూ వచ్చేశారక్కడికి. తలో గ్లాసు టీ తీసుకుని తాగి గ్లాసు కడిగి పెడుతున్నారు. నువ్వు తాగు అంది ఎల్లమ్మ గౌరికేసి ఆప్యాయంగా చూస్తూ. గౌరీ చిన్నగా నవ్వి టీ గ్లాసు తీసుకుని ఆమె పక్కన కూర్చుని తాగడం మొదలుపెట్టింది. ఖాళీ గ్లాసు కింద పెడుతూ గౌరికేసి చూసింది ఎల్లమ్మ. ఆమె కళ్ళు చిత్రంగా ముడుచుకున్నాయి. గౌరీ, ఏటే గట్టున్నావ్ అంది ఆతృతగా. ఏదో ఆలోచనలున్న గౌరీ త్రుళ్ళిపడింది. ఎలా ఉన్నాను అంది కంగారుగా. ఏదో కొత్తగుండావ్ పరాయిదాల్లా అంది ఎల్లమ్మ. గౌరీ బలవంతంగా నవ్వింది. ఏం లేదత్తా, ఎందుకో రాత్రి నిద్ర రాలేదు, అందుకే కాస్త తలనొప్పి. అలాగా, అయితే వెళ్ళి తొంగో, కంగారు పడిపోయింది ఎల్లమ్మ. పర్వాలేదత్తా, ప్రతి చిన్నదానికి అంత కంగారు పడకు నవ్వింది గౌరీ. అట్ట అనమాకు తల్లి, కాసేపు పడుకో. సరే అని వెళ్ళిపోయింది గౌరీ. ఇదంతా చూస్తున్న మిగతా ఆడవాళ్లకి గౌరీ మీద పిచ్చి కోపం వచ్చింది అకారణంగా. అసలు వాళ్ళందరికీ గౌరంటే ఒక రకమైన అసూయుంది. కారణం ఆమె అందం ఒకటి, ఆమెను రాకుమారిలా చూడడం ఒకటి, అన్నింటినీ మించి ఆమెను ఏ మగాడికి అప్పగించకపోవడం ఒకటి. ఇవన్నీ కలిసి గౌరి మీద ఒక రకమైన పగని రేకెత్తించాయి. సమయం దొరికితే ఆమెను బలిపశువుని చెయ్యాలని వాళ్ళందరికీ ఉంది. కానీ ఎవరికీ నోరు విప్పి ఎల్లమ్మకి చెప్పే ధైర్యం లేదు. అందుకే మౌనంగా ఉండిపోతున్నారు. ఎల్లమ్మ ఏదో గొణుక్కుంటూ డబ్బు లెక్కపెట్టుకుంటోంది. అమ్మా అంటూ వచ్చారు ఇద్దరు పిల్లలు. ఏంటర్రా అన్నట్టు మందహాసంతో చూసింది ఎల్లమ్మ. వాళ్ళిద్దరి కళ్ళు ఎర్రగానే ఉన్నాయి. ఇద్దరూ చెరో గ్లాసులో టీ పోసుకుని ఎల్లమ్మకెదురుగా ఉన్న ఓ చెట్టు మాను మీద కూర్చున్నారు. ఏంటర్రా వాళ్ళు మౌనంగా ఉండడం చూసి ఎల్లమ్మే అంది. మరేం లేదు, ఇవాళ కలెక్షన్ ఎంత? కుతూహలంగా అడిగింది ఒక ఆమె. అంతవరకు ఎల్లమ్మ మొహంలో ఉన్న మందహాసం మాయమయ్యి ఆ చోట దిగులు చోటు చేసుకుంది.
బానే ఉండాలి, రెండో ఆమె అంది టీ తాగుతూ. ఏం బాగు, నా మొహం రాను రాను తగ్గిపోతోంది దిగులుగా అంది ఎల్లమ్మ. అదేటి రాత్రంతా? నిజమే, కాని ఏం లాభం? వచ్చినోడు పేదరుపులరుస్తాడు, అదేమంటే ఆడు రాడని భయం. కాని ఈ మధ్యన బందిపోట్లు మందుపాత్రలు అంట గోలాడుతున్నారు, గందుకే డబ్బున్నోళ్ళు రావట్లేదు. ఆ పిల్ల మాట పూర్తి కాకుండానే అంది ఎల్లమ్మ. ఓలబ్బో, గీ మందుపాత్రలు బందిపోట్లు ఈ ఆలోచనయా? అయ్యేం కాదు, ఓ యువతి అందుకుంది. మరేంటి, కొత్తోళ్ళు కావాలనుకుంటున్నారాళ్ళు, గది న్యాయమే కదా. ఎవరేగా అందే కస్సుమంది ఎల్లమ్మ. ఆవిడ మొహం చూసి కంగారు పడిపోయారంతా. వీళ్ళిచ్చే పైసలకి పైనుంచి రంబలు దిగొత్తారో, మళ్ళీ ఎల్లమ్మే అంది. మొహాలు చూసుకున్నారు అమ్మాయిలు. సరి సరి, జల్దీ పోయి రొట్టెలు చేసి జరసేపు పడుకోండి అంది ఎల్లమ్మ, వాళ్ల మాటల్ని ఇంకా వినను అన్నట్టు. ఉసూరుమంటూ వెళ్ళిపోయారు ఆడపిల్లలు. ఎల్లమ్మకి వారికి మధ్యన జరిగిన సంభాషణంతా ఇంట్లో పడుకున్న గౌరికి వినిపిస్తూనే ఉంది. ఆమె మనసంతా కందిరీగల తొట్టలా ఉంది. ఆమెకి చాందినీ చూపులు గుర్తుకొచ్చాయి. ముంచుకొస్తున్న వరదలా దుఃఖం వస్తోంది. ఆమె ఆలోచిస్తుండగానే ఎవరో వస్తున్నట్టు అలికిడై గబాల్న కళ్ళు మూసుకుంది. గౌరీ, మెల్లగా పిలిచింది ఎల్లమ్మ. కాని ఆమె పలకలేదు. మంచి నిద్రలో ఉన్నట్టు ఉండిపోయింది. ఓ క్షణం గౌరికేసి పరిశీలనగా చూసి భారంగా నిట్టూర్చి వెళ్ళిపోయింది ఎల్లమ్మ. అందరూ పనుల్లో పడ్డారు. జొన్న రొట్టెలు, అడవి తేనె, పళ్ళు తయారయ్యాయి. మరో గంటకల్లా అందరి భోజనాలయ్యాయి. రోజూ వంటలో పాల్గొనే గౌరీ ఆ రోజు వంట దగ్గరికి రాకపోవడంతో ఆమెకే సిగ్గనిపించింది భోజనానికొస్తూనే. తలనొప్పిగా ఉండి రాలేకపోయినక్క అంది ఓ నడివయస్కురాలతో. ఇప్పుడొచ్చావుగా, పర్లేదు అదోలా అంది ఆ అక్కన్నావిడ. గౌరీ మనసు చివుక్కుమంది. మౌనంగా భోజనం అయిందనిపించి యువతలకొచ్చేసింది. ఎట్లుందే గౌరీ? తాంబూలం వేసుకుంటూ అడిగింది ఎల్లమ్మ అభిమానంగా గౌరికేసి చూస్తూ. బానే ఉందత్తా, భోంచేశాను కూడా నవ్వింది గౌరీ. తెల్లగా మెరిసే ఆమె బుగ్గల మీద పడిన సొట్టలు ఆమె అందాన్ని రెట్టింపు చేశాయి. అది చూసిన మిగతా వాళ్లు పళ్ళు నూరుకున్నారు. తాంబూలం వేసుకోవే, నీ అందం మరింత పెరుగుతుంది అంది ఒక ఆమె అదోలా. ఇంకా దానికి తాంబూలం ఎందుకు, దాని పెదవులే దొండపళ్ళలా ఉంటేను కిసుక్కున నవ్వింది ఒక ఆమె. అంతా పకపకలాడారు. ముసుముసుగా నవ్వింది ఎల్లమ్మ. కాని గౌరీ నవ్వలేదు. మధ్యాహ్నం 12 గంటలు దాటింది. గంట క్రితమే చాందిని వాళ్లంతా భోంచేశారు. ఉదయం కాఫీ ఇచ్చి వెళ్లిన గంగ మళ్లీ వాళ్ళకు కనిపించలేదు. ఆమె కోసం చాందిని మేఘనాథుల కళ్ళు వెతికాయి. కానీ ఆమె కనిపించలేదు. వాళ్లకు కావలసినవన్నీ వీరయ్యే అమర్చాడు. మధ్యాహ్నం నుంచి పల్లెకి వెళ్లాలని వాళ్ల ఉద్దేశం. కానీ గంగతో మాట్లాడాకే వెళ్లాలనుంది. 1-2 సార్లు వీరయ్యని అడుగుదామనుకుని కూడా ఎందుకో మానేశారు. చందా, మెల్లగా అన్నాడు నాథ్. ఏంటి అందామె చూస్తున్న పుస్తకాన్ని పక్కన పడేసి. గంగ కనిపించకపోవడం ఆమెకి చాలా చిరాగ్గా ఉంది.
గంగ ఏమైందంటావ్? గొంతు బాగా తగ్గించి అన్నాడతను. ఏమవుతుంది, మనం తాళాలడిగాం కదా, అవివ్వడం ఇష్టం లేక మొహం చాటేస్తోంది గంభీరంగా అంది చాందిని. అతనేదో అనబోతుండగా వీరయ్యొచ్చాడు. ఇవాళ కూడా పల్లెకెళ్తారా బాబు అంటూ. వెళతాం వీరయ్య అన్నాడు మేఘనాథ్. అయితే పెందరాళే బయలుదేరండి బాబు, త్వరగా వచ్చేయచ్చు. అలాగే అన్నట్టు వీరయ్య గంగ కనిపించలేదేం యథాలాపంగా అన్నట్టు అన్నాడతను. జ్వరం పూర్తిగా తగ్గలేదు బాబు, పడుకునే ఉంది దిగులుగా అంటూ వెళ్ళిపోయాడు వీరయ్య. గంగకి నిజంగా జ్వరంగా ఉందంటావా? ఏదో ఆలోచిస్తూ అంది చాందిని. ఉండే ఉంటుంది, వీరయ్యకి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంటుంది అన్నాడు మేఘనాథ్. ఇద్దరూ మెల్లగా ఏదో మాట్లాడుకున్నారు. తర్వాత ఓసారి గంగని చూసొద్దామని నిర్ణయించుకుని మెల్లగా బయటకొచ్చారు. వాళ్లు వెళ్లేసరికి ఆమె కళ్ళు మూసుకుని పడుకునుంది. అడుగుల సవ్వడికి కళ్ళు తెరిచి చాందిని వాళ్ళని చూసి చిన్నగా నవ్వి లేచింది. ఎలా ఉంది గంగా అంది చాందిని. ఒంట్లో బానే ఉందమ్మా, మనసే బాగాలేదు అందామె బాధగా. ఏమైంది ఆతృతగా అన్నాడు మేఘనాథ్. ఎప్పుడూ లేంది చాలా ఒంటరితనంతో బాధపడుతున్నాను. అంటే? గబాల్నంది చాందిని. అంటే ఏముంది, నాకు తోడబుట్టిన వాళ్ళెవరైనా ఉంటే ఎంత బావుండేది అనిపిస్తోంది. అంతేకాదు, ఇన్నాళ్ళు ఈ అడవిలో ఎలా గడిపానా అని కూడా అనిపిస్తోంది. గంగ మాటలకి చాందిని, మేఘనాథ్ కూడా ఆనందపడిపోయారు. ఆమె తమ మాట విని తీరుతుందన్న నమ్మకం మరింత బలపడింది. మీ నాన్న చుట్టూ చూస్తూ మెల్లగా అంది చాందిని. బయటికెళ్ళాడు, ఓ గంట దాకా రాడు. అయితే మనం ఫ్రీగా మాట్లాడుకోవచ్చు ఉత్సాహంగా అన్నాడు మేఘనాథ్. మాట్లాడుకోవడం కాదు మరి, ముగ్గురం కలిసి మేడ తాళం కోసం వెతుకుదాం, బహుశా ఇంట్లో దొరకచ్చు అంది గంగ ఓ మూలగా ఉన్న కావిడి పెట్టుకేసి నడుస్తూ. చాందిని మొహం వెలిగిపోయింది. రాత్రి విన్న కేక గురించి చెప్పేద్దామా అనుకుని మళ్ళీ ఎందుకో మానేసింది. తర్వాత ముగ్గురు కలిసి అంగుళం చోట విడవకుండా ఇల్లంతా గాలించారు. కాని వాళ్లు కోరుకున్న తాళం చెవులు మాత్రం దొరకలేదు. అందరి మొహాల్లోనూ నిరాశ చోటు చేసుకుంది. పోనీ వేరైనా అడుగుదామా అన్నాడు మేఘనాథ్ ఆతృతగా. వద్దొద్దు, అలా అడిగితే ఈ గెస్ట్ హౌస్లో మీకు ఈ మాత్రం చోటు కూడా ఉండదు. నేనిలా అన్నందుకు క్షమించండి అంది గంగ. చాందిని మొహం వెలవెలపోయింది. బాధపడకండి, మా నాన్న స్వభావం తెలిసిందని కాబట్టి నిజం చెప్పాను అనునయంగా అంది గంగ. అయితే ఏం చేద్దాం? నాకేం తోచడం లేదు, మీరే చెప్పండి బేలగా అంది గంగ. చాందిని మేఘనాథ్ కేసి చూసింది. ఓ క్షణం అతను మౌనంగా ఉండిపోయాడు. గంగ మనసులో తెలియని కుతూహలం ఏంటో చోటు చేసుకుంది.
వాళ్ళు చెప్తానన్న సువార్తేమిటో తెలుసుకుంటేనే గాని ఆమె మనసు నిలిచేలా లేదు. ఏంటి గంగ ఆలోచిస్తున్నావు? చిన్నగా నవ్వుతూ అంది చాందిని. మీరు చెప్పబోయే సువార్తను గురించి. గంగ కూడా నవ్వింది. ముందు తాళం చెవులు వెతుకుదాం, మళ్ళీ వేరే వచ్చేస్తాడు తొందర పెట్టాడు మేఘనాథ్. చిరాగ్గా చూసింది గంగ. వెతికాంగా అంది కాస్త సీరియస్గా. కానీ దొరకలేదుగా. అయితే ఏం చేద్దాం? మరింత జాగ్రత్తగా వెతుకుదాం. సరే, మీరే వెతుక్కోండి, నేను చూస్తుంటాను. అలా కాదు, నువ్వు వెతకాలి, నీ సాయం లేందే మేమేం చేయలేం అనునయంగా అంది చాందిని. ఓసారి తీక్షణంగా వాళ్ళకేసి చూసింది గంగ. తర్వాత ఓసారి తల విదిలించి సరే రండి అంది క్లుప్తంగా. మళ్లీ ముగ్గురూ గాలించారు. అయినా తాళంచెవి కనిపించలేదు. నీరసంగా కూర్చుండిపోయింది గంగ. అలసటగా ఉందా? మీ అక్క కనిపించగానే ఆ అలసటంతా పోతుంది నవ్వుతూ అంది చాందిని. ఏంటి? కళ్ళు చిట్లించింది గంగ. చెప్పానుగా మీ అక్క. నాకు అక్క లేదు, చెల్లెలు లేదు అరిచినట్టంది గంగ. ఉంది, నీ అక్క క్షేమంగా ఉంది. అబద్ధం అరిచినట్టంది గంగ. మేం చెప్పేది పూర్తిగా విన్నాక ఆ మాటను అనునయంగా అన్నాడు మేఘనాథ్. గంగ మాట్లాడలేదు. మేం చెప్పేది నిజం గంగా అనునయంగా అంది చాందిని. నేను నమ్మను. మేడ మీదకి వెళ్ళడం కోసం మీరేదో కట్టుకదలుతున్నారు. నిజంగానే నాకు అక్క చెల్లెలు ఉంటే మా నాన్న నాకు చెప్పకుండా ఉండడు అంది గంగ. చెప్పకపోవడానికి ఏమైనా బలమైన కారణాలుండొచ్చు కదా. ఇన్నేళ్లుగా నాకు తెలియని కారణాలు ఒక రోజులో మీకు తెలిసాయా? తెలిస్తే చెప్పండి ఆ కారణాలేంటో. అది కాదు గంగా, అసలు మీ నాన్న. మా నాన్నని గురించి కాదు, మీరు చెప్పిన నా సోదరు గురించి చెప్పండి మేఘనాథ్ మాటలు కడ్డొస్తూ అంది గంగా. చెప్తాం కాని ఇప్పుడు కాదు అంది చాందిని. మరి తాళాలు మా చేతికొచ్చాక. చాందినికేసి కళ్ళు చిట్లించి చూసింది గంగ. ఎందుకో చాందిని కళ్ళు వాలిపోయాయి. చిన్న అనుమానం అంది గంగ. ఏంటి అంది చాందిని మెల్లగా. మీరు చెప్పేది ఆ పల్లెలో చూసిన గౌరుని గురించి కాదు కదా అదోలా నవ్వుతూ అంది గంగ. త్రుళ్ళిపడి చూశారిద్దరు. ఆ గౌరుని గురించిన వార్తే నాకు శుభవార్త అని మీరనుకుంటే మీకు మీ శుభవార్తకి ఓ నమస్కారం మళ్లీ గంగ అంది చేతులు జోడిస్తూ. బిత్తరపోయారు శ్రోతలిద్దరూ. నేనొస్తాను తేరుకున్న మేఘనాథ్ అన్నాడు. అతని మొహం ఎందుకో నల్లబడింది. గంగా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా మేం చెప్పింది నిజం. నీ మీదున్న అభిమానంతో చెప్పామే గాని నీ భవంతి తాళాల కోసం మాత్రం కాదు అంది చాందిని. నువ్వు నమ్మడం లేదు కదూ? నమ్మేలా లేవు మీ మాటలు. గంగా, సారీ, మీరు పల్లెకెళ్లాలనుకుంటాను. గుర్తు చేసినందుకు thanks అనేసి విసురుగా బయటికి నడిచింది చాందిని. ఆమెను అనుసరించాడు మేఘనాథ్. గంగని మనం తక్కువగా అంచనా వేశాం అన్నాడతను గదిలోకొస్తూనే. చాందిని నవ్వింది. అతను చిత్రంగా చూశాడు. నాద్, గంగ నమ్మనట్టు నటిస్తోందే తప్ప నమ్మక కాదు. తన అక్కని గురించి తెలుసుకోవాలన్న ఆత్రం ఆమె మొహంలో స్పష్టంగా కనిపిస్తోంది నమ్మకంగా అంది చాందిని.
మరి తాళం చెవి? ఖచ్చితంగా సంపాదిస్తుంది. అది వేరే నుంచే. కానీ మనం కాస్త కఠినంగా ఉండాలి. అంటే? చెప్తాను. జీప్ సిద్ధంగానే ఉంది కదూ? సిద్ధమని చెప్పాడు స్వామి. పద అంది చాందిని వాచ్ చూసుకుంటూ. ఇద్దరూ బయటకొచ్చారు. స్వామి వాళ్లతో మాట్లాడుతోంది గంగ. చాందినిని చూసి చిన్నగా నవ్వింది గంగ. కానీ చాందిని నవ్వలేదు. గంగమొహం చిన్నబోయింది. అది గమనించినా గమనించినట్టు స్వామి జీప్ సిద్ధమే కదూ అంది అతని కేసి చూస్తూ. సిద్ధంగానే ఉందమ్మా అన్నాడతను. గంగమొహం ఎర్రబడింది. గంటు పెట్టుకున్నట్టు చూస్తుండిపోయింది. అది గమనించిన చాందిని మనసులోనే నవ్వుకుంది. తర్వాత మేఘనాథ్తో ఏదో మాట్లాడింది. టైం చూసుకుంది. అంతా గమనిస్తూనే ఉంది గంగ. జీపులో ఆయిలుందిగా? ఏదో అనాలన్నట్టంది చాందిని. ఉంది అన్నాడు స్వామి. సరే నువ్వెళ్ళు. స్వామి వెళ్ళిపోయాడు. గంగా అంది చాందిని. చెప్పండి అన్నట్టు చూసిందామె. మేం పల్లెకి వెళతాం. అలాగే. టిఫిన్స్ అవి రెడీగా ఉన్నాయి. అది కాదు మరి సాయంత్రం మేము వచ్చేసరికి తాళం చెవులు చూసుంచాలి అంది చాందిని మెల్లగా. చూస్తాను, కానీ అవి కనిపించకపోతే నేనేం చేయను? కాస్త గట్టిగానే అంది గంగా. గంగా! అవునమ్మా, ఆ తాళాల కోసం అందరూ కలిసి ఇల్లంతా గాలించాం, చెట్లు చేమలు వెతికాం, కనిపించలేదు. మరి నేనెక్కడ వెతకను? ఒకవేళ ఏ పెరట్లోనూ వెతికినా కనిపిస్తుందన్న గ్యారంటీ ఏమిటి? అందుకే చెబుతున్నా అంది గంగా. నిజమే అన్నట్టు తల పంకించాడు మేఘనాథ్. వీరయ్య ఇప్పట్లో రాడా? ఏదో ఆలోచిస్తూ అంది చాందిని. రాకపోవచ్చు అంది గంగ. సరే, మేం పల్లెకెళతాం. అలాగే, కానీ ఒక్క మాట. చెప్పు అంది చాందిని గంభీరంగా. మా అక్క సంగతి తాళాలు నా చేతికొచ్చాకే. అంటే తాళాలు కనిపించకపోతే మా అక్క సంగతి నాకు చెప్పరన్నమాట. గంగ గొంతు కూడా గంభీరంగానే ఉంది. దానికి చాందిని జవాబు చెప్పలేదు. అలాని కాదు గంగా, మీ అక్క సంగతి నీకెందుకు చెప్పాం? ఆమె సంగతి చెప్తాం. ఆమె చిక్కుకున్న సాలిగుట్లోంచి తప్పించి నీకు అప్పగిస్తాం కూడా అన్నాడు మేఘనాథ్. త్రుళ్ళిపడింది గంగ. అక్క ఆపదలో ఉందా అంది ఆతృతగా. అదంతా తర్వాత మాట్లాడుకుందాం, ముందు పదనాథ్ అంది చాందిని. చాందిని గారు అంది గంగ. త్రుళ్ళిపడ్డారు మేఘనాథ్ చాందిని కూడా. కారణం గంగ తమని పేర్లు పెట్టి పిలవలేదింతవరకు. ఆమె మాటల్లోని మార్పు కూడా గమనించారు వాళ్ళిద్దరూ. కంగారు పడకండి, మీరంటే నాకు గౌరవమే. కానీ అమ్మగారు అయ్యగారు అని పిలవడం కాస్త కష్టంగా ఉంది. కాబట్టి పేరు పెట్టి పిలుస్తాను, క్షమించండి అంటూ లోపలికి వెళ్ళిపోయింది గంగ. బిత్తరపోయారు శ్రోతలిద్దరూ.
బాబూ, జీప్ తెచ్చాను అన్నాడు స్వామి. త్రుళ్ళిపడి వాస్తవంలోకొచ్చారు మేఘనాథ్, చాందిని. చాందిని క్షణం ఆలోచించి వీరయ్య ఇంట్లోకి వెళ్ళింది. గంగ క్యారియర్లో టిఫిన్లు సర్దుతోంది. గంగా అంది చాందిని. ఆమె వెనక్కి తిరిగి చూసింది. క్యారియర్లు మాకేనా అంది చాందిని. అవును అన్నట్టు తల పంకించింది గంగ. వద్దు. ఏం? మాకా పల్లెలో మంచి ఆతిథ్యం దొరుకుతుంది. సరే అని క్యారియర్ పక్కగా పెట్టేసింది గంగ. మరోసారి బెత్తరపోయింది చాందిని. క్యారియర్ వద్దంటే ఆమె బాధపడుతుందని, బతిమాలుతుందని, తాళాలు తప్పకుండా తెస్తానని అంటుందని ఆమె ఊహించింది. కానీ మరోలా జరిగింది. చందా బయటనుంచి గట్టిగా పిలిచాడు మేఘనాథ్. అతనికి జవాబు చెప్పి, గంగా ఓ మాట అడుగుతాను, నిజం చెప్తావా అంది చాందిని గంగ కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఏంటి అన్నట్టు చూసింది గంగ. మేమిక్కడుండడం నీకిష్టం లేదా? అలానే నేననలేదే, కానీ నీ ప్రవర్తన అలాగే ఉంది. సారీ, మీరలా అనుకుంటే అది నా తప్పు కాదు. గంగ గొంతులో తీక్షణతకి తెల్లబోయింది చాందిని. నువ్వు మారిపోయావు తనలో తనే అనుకున్నట్టంది. దానికి గంగ మాట్లాడలేదు. క్యారియర్లేవి అంటూ వచ్చాడు స్వామి. చాందిని మౌనంగా వెళ్ళిపోయింది. మళ్ళీ అడిగాడు స్వామి క్యారియర్ల సంగతి. గంగ ఏమనుకుందో మళ్ళీ 5 నిమిషాల్లో క్యారియర్లు ఫ్లాస్కు అందించింది. అందరూ జీప్ ఎక్కారు. జీపు కదిలింది. కానీ మొదటిసార్లా గంగ 100 జాగ్రత్తలు చెప్పలేదు. పలహారాలు చెయ్యమని హెచ్చరించలేదు సరికదా, కనీసం బయటకన్నా రాలేదు. చాందినికి చాలా అవమానం అనిపించింది.